Hello hi everyone, welcome back to simple vlogs Durga. ఇవాళ వచ్చేసి navaratri లో ఫోర్త్ డే అల్లం గారెలు ఎలా చేద్దామో చూద్దాము. ప్రసాదంలో ముందుగా ఒక కప్పుడు మినపప్పు తీసేసుకొని గుండ్లు తీసుకున్నాను నేను ఇక్కడైతే. ఒక కప్పు తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే బాగా పైన మినపప్పుకి చాలా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఆ నీళ్ళన్నీ తీసేసుకొని ఒక రెండు కప్పులు వాటర్ వేసేసేసుకొని దాంట్లో అయితే నానబెట్టేసుకోవాలి. వాటర్ వేసేసి మూత పెట్టేసుకొని ఒక మూడు గంటలు నానబెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మూత పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మూత పెట్టేసుకొని ఒక త్రీ అవర్స్ నానబెడితే సరిపోతుంది. నైట్ అంతా నానబెట్టే అవసరం లేదు మీ మినపప్పునైతే. ఇలా త్రీ అవర్స్ తర్వాత నానేసి నానిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఆ పప్పు అనేది కొంచెం ఇలా రెండు పలుకులుగా అయ్యేటట్టు ఉంటాయి. త్రీ అవర్స్కి బాగా నాని ఉంటుంది. అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆ మిక్సీ జార్లో అయితే ఇలా వేసేసుకొని ఫస్ట్ టైం అయితే నార్మల్గా ఇలా పలుకులు పలుకులుగా రుబ్బేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని, మరీ ఎక్కువ కాకుండా ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ అయితే హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మెత్తగా రుబ్బేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మూత పెట్టేసేసుకొని మెత్తగా రుబ్బేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. చూసారా, ఈ విధంగా మరీ జారుడుగా కూడా ఉండొద్దు పిండి. అదంతా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లో అయితే ఇలా తీసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా నాకైతే ఒక కప్పుకైతే ఒక ఒక ఇరవై దాకా అయ్యాయి గారెలు. చూసారు కదా, అవి పిండి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక రెండు ఇంచుల అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి బాగా మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలి కచ్చాపచ్చాగా. చూసారా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దాన్ని మనం మినప్పప్పు చేసేసుకున్నాం కదా, ఆ బ్యాటర్లో ఆ పేస్ట్ కొంచెము జీలకర్ర, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని ఇలా బాగా బీట్ చేసేయాలి. లేకపోతే వడలు వేసేటప్పుడు నూనెలో వేసేటప్పుడు పగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి పిండిని బాగా బీట్ చేయాలి. తర్వాత ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్నా చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా అయితే అల్లం గారెలు రెడీ అయిపోతాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా అల్లము, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.